Hello everyone, welcome back to Karunas kitchen. ఈరోజు స్వచ్ఛమైన జున్ను పాలతో జున్నుని పర్ఫెక్ట్గా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ న్యాచురల్ జున్ను పాలలో ప్రోటీన్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ జున్ను పాలు దొరకడం చాలా కష్టం అండి, అంత ఈజీగా దొరకవు. విలేజ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకైతే ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ దొరుకుతాయి. కానీ సిటీస్లో ఉన్న వాళ్ళకి జున్ను పాలు దొరకడం అనేది చాలా కష్టం. జున్ను పాలు ఏంటి, అసలు నార్మల్ పాలే ప్యూర్ పాలు దొరకడం చాలా కష్టం సిటీస్లో. సో మీరు ఎప్పుడైనా విలేజ్కి వచ్చినప్పుడు జున్ను పాలు దొరికితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. దీనివల్ల ప్రోటీన్ లెవెల్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి. ఇది చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ హెల్త్కి చాలా మంచిది. సో మీరు విలేజ్కి వచ్చినప్పుడు మాత్రం ఈ జున్ను పాలను అస్సలు మిస్ చేసుకోకండి. ఇప్పుడు ఈ జున్ను పాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ జున్నును తయారు చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక టూ గ్లాసెస్ జున్ను పాలను తీసుకుంటున్నాను. ఫస్ట్ డే జున్ను పాలు అయితే మీరు ఇందులోకి ఒక టూ గ్లాసెస్ నార్మల్ పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫోర్త్ డే జున్ను పాలు తీసుకుంటున్నాను. సో నార్మల్ పాలు యాడ్ చేయట్లేదు. జున్ను పాలు కాచేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ జున్ను పాలను వేడి చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ జున్ను ప్రిపేర్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి జున్ను ప్రిపేర్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీ, కానీ కొంతమందికి మాత్రం ఈ జున్ను పాలు ప్రిపేర్ చేసుకోవడం తెలియదు. వారి కోసం షేర్ చేస్తున్నాను. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత జున్ను అనేది పాల నుండి సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయ్యాక ఇందులోకి బెల్లం ఇంకా షుగర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక పావు కప్పు కంటే కొంచెం తక్కువగా బెల్లం తురిమి పెట్టుకున్నాను. అలాగే ఒక two to three tablespoon sugar కూడా తీసుకుంటున్నాను. సో ఇందులోకి సరిపోయేలాగా ఒక పావు కప్పు కంటే తక్కువగా బెల్లం యాడ్ చేసుకోవాలి. అలాగే two to three tablespoon షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా బెల్లం, కొద్దిగా షుగర్ రెండు మిక్స్ చేసుకుంటే జున్ను పాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా షుగర్, బెల్లం రెండు కలిసేలాగా పూర్తిగా కలుపుకోవాలి. చాలామంది బెల్లం ఇంకా షుగర్ని జున్ను పాలు వేడి చేయకముందే యాడ్ చేసుకొని పాలల్లో కరిగిస్తారు. తరువాత జున్నుని వేడి చేసుకుంటారు. సో అలా కాకుండా ఇలా జున్ను కొంచెం ప్రిపేర్ అయ్యాక వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
చూడండి, జున్ను ఇలా కొంచెం వాటర్ కన్సిస్టెన్సీతో ఉంటేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇది కలాకండ్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇలా కొంచెం వేడిగా వాటర్ కన్సిస్టెన్సీతో ఉన్నప్పుడే తినాలి. ఇలా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ కలాకండ్ తిన్నట్టే అనిపిస్తుంది. అయితే చాలామంది ఈ జున్నుని గడ్డలాగా అంటే కేక్ లాగా ప్రిపేర్ చేసుకుంటారు. మీకు అలా కేక్ లాగా రావాలంటే ఒక కప్పు జున్ను పాలల్లో ముందుగానే రెండు కప్పుల నార్మల్ పాలు యాడ్ చేసి అందులో ఒక three to four spoons sugar అలాగే టేస్ట్కి సరిపడా బెల్లం యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో జున్ను పాలని వేడి చేయండి. ఈ జున్ను పాలని స్పూన్తో అస్సలు మిక్స్ చేయకుండా అలాగే వేడి చేసుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో గడ్డలాగా ఫామ్ అవుతుంది. సో ఈ టూ టైప్స్లో ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే ఈ వాటర్ కన్సిస్టెన్సీ ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవడం చాలా ఇష్టం. ఎందుకంటే ఇది కలాకండ్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఏ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవడం ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం కరుణాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.